హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో మనం కొత్త వారికి కూడా అర్థమయ్యేటట్లుగా మనం ఫ్రాకులకి వేసేటువంటి అంబ్రెల్లా కటింగ్ అనేది చూద్దామండి. మీరు క్లాత్ ఎంతైనా తీసుకోండి, చిన్నపిల్లలకైతే 2 మీటర్స్ అయితే పడుతుందండి. పెద్ద పిల్లలకు ఇంకా ఆ పైన 2 or 3 ఇంకా ఎక్కువ మనకి ఇష్టం అండి, ఎంతైనా క్లాత్ అనేది తీసుకోవచ్చు. ఒక్కొక్కరైతే శారీ కూడా మొత్తం పెట్టేస్తారు. అయితే ఇప్పుడు మనం ఈరోజు నేనైతే చూపించేది మీకు నెట్ క్లాత్ చూపిస్తున్నానండి. నేనైతే 7 మీటర్స్ తీసుకున్నాను. 7 మీటర్స్ తీసుకున్న క్లాత్ను ఫస్ట్ డబుల్ ఫోల్డ్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ 4 మడతలు వేసుకోవాలండి. 4 మడతలు వేసుకున్న తర్వాత ఈ విధంగా కోనాకారంలో వచ్చేటట్లు పెట్టుకోవాలి. మన వైపు ఉన్నది చూడండి, ఈ విధంగా ఓపెన్ సైడ్ ఉంది కదా, మనకు ఆపోజిట్లో ఉన్నది మడతల వైపు అనేది రావాలి. కంపల్సరీగా మడతలు ఇచ్చినట్లయితేనే మనకి సైడ్ ఒక్కటే మనకి ఓపెన్ అనేది వస్తుందండి. అలా కాకుండా మనం అవతల పక్క తీసేసేసి మడతలు లేకుండా తీసేసామనుకోండి, 2 సైడ్స్ కూడా మనకి కటింగ్ అనేది వచ్చిందనుకోండి, అప్పుడేమవుతుందంటే ఫ్రంట్ పార్ట్లో కూడా మనం స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే మనకి మనం ఎటు తీసుకున్నా సరే క్లాత్ ఒక పక్క మాత్రము ఓపెన్స్ ఉండాలి, ఒక మాత్రము కొంచెం 2-3 కట్స్ అనేది వస్తుందండి. అలా వచ్చినప్పుడు మాత్రమే మనకి సైడ్ కట్టే, ఓన్లీ సైడ్ కట్టే వస్తుంది, సైడ్ ఒకటే జాయింట్ చేయడానికి వస్తుంది. అలా కాకుండా మొత్తం కూడా అటు ఇటు సైడ్ కూడా మనకి తెలియకుండా ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి మడతలు వచ్చేసినాయి కదా అని చెప్పేసి వేసేస్తాము. అలా వేసినప్పుడు ఏమవుతుందంటే మనకి అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఓపెన్స్ వచ్చేసి ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్లో కూడా కటింగ్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా స్టిచ్చింగ్ వేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనకి అంబ్రెల్లా ఫ్రాక్ అలా బాగుండదండి. ఓన్లీ సైడ్ జాయింట్స్ వస్తే మాత్రమే బాగుంటుంది. చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ నడుము సైజ్ తీసేసుకుని ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలండి. మనకి కోనాకారంలో ఉంది కదా, అక్కడ నుంచి అటు ఎంత ఉందో ఇటు ఎంత ఉందో చూసుకోవాలి. సేమ్ అటు సైడు ఇటు సైడు కూడా కోన్ దగ్గర నుండి మనం మార్కింగ్ చేసుకున్నది సేమ్ ఒకే నెంబర్ అనేది రావాలి. అలా నెంబర్ వస్తేనే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. ఇప్పుడైతే మనము కింద పొడవు ఎంత ఉందో చూసుకుందాము. అంబరిల్లా నడుము దగ్గర నుండి ఎంత పొడవు తీసుకోవాలో చూసుకుందాం. ఈ విధంగా నాకు ఇచ్చిన ఆది ఫ్రాక్ను అయితే ఇది మా పాపదే. ఆ ఫ్రాక్ను బట్టి నేనైతే ఈ విధంగా పొడవు తీసేసానండి. ఆ పొడవు మనం ఎక్కడి నుంచి మెజర్ చేయాలి అంటే మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, చూడండి ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర నుండి కిందకనేది మనం మెజర్ చేసుకోవాలి. చూడండి, ఒక్కొక్కసారి కింద లేయర్లో ఒక 4-3 లేయర్లకి కింద అనేది మనకి అతుకు పడే అవకాశం ఉంటుందండి. అంటే క్లాత్ కొంచెం అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కరికైతే పొడవు తక్కువగా ఉన్నట్లు అయితే మనకి క్లాత్ అనేది చక్కగా సరిపోతుంది. నేనైతే ఈ ఫ్రాక్కి మామూలుగా ముక్కలేమీ యాడ్ చేయలేదండి, కరెక్ట్గా పొడవు అనేది సరిపోయింది. అంటే నేను ఎక్కువ 7 మీటర్స్ అయితే తీసుకున్నాను కదా. అలా తీసుకున్న తర్వాత మనకి ఈ కోనాకారంలో నుండి ఇందాక మనం మార్కింగ్ చేసుకున్నది ఎంత పొడవు ఉందో చూసుకుని అక్కడ నుండి ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకుంటూ రావాలి.
ఇక్కడ కోన్ దగ్గర టేపు అక్కడే ఉండాలి. ఓన్లీ మనం ఎడమ చేతి టేపు మాత్రమే ఈ విధంగా మెజర్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా ఈ విధంగా మెజర్ చేసుకుంటూ వచ్చినట్లయితే మనకి అంబ్రెల్లా ఫ్రాక్ అనేది కింద ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్ లెవెల్ అనేది వచ్చేస్తుందండి. మనం ఈ కోనాకారం దగ్గరలో నుండి మనం తీసుకోవాలన్నమాట. కోనాకారం దగ్గర నుండి పొడవు అనేది తీయాలి. ఫస్ట్ ఇక్కడ గుర్తుపెట్టి పొడవు గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత కోనాకారం దగ్గర నుండి మార్కింగ్ చేసుకుంటూ రావాలి. అలా మార్కింగ్ చేసుకుంటూ వచ్చిన తర్వాతే మనం ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. చాలా సింపుల్గా అయితే అంబ్రెల్లా ఫ్రాక్ అయితే కట్ చేసేయచ్చండి. చూడండి, ఈ విధంగా కటింగ్ అయితే అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.